అమ్మా ఇక్కడ రండమ్మా, మీరు అందరూ గట్టిగా కూర్చోండి. మీరు లేకపోతే ఎంఆర్ఓ గారికి చెప్పు, ఇంకో 2 నెలలు కానీ అయితే దానికి ఏదో ఒకటి అవుతుంది. ఓపిక పట్టు. నువ్వు ఊరికి ఊరికే తిరగ మాకు ఆఫీస్కి. 2 నెలలు ఆగమంటే ఆగు.
సరేలే, ఇప్పుడు సార్ చెప్పిండు కదా, 2 నెలలు టైం తీసుకో.
2 నెలలు టైం తీసుకో, తర్వాత నీకు ఇల్లు వచ్చే మార్గం మేము చూస్తాం. ఇల్లు వస్తుంది, నువ్వు అప్లికేషన్ పెట్టినావు కదా, పెట్టేవా లేదా చెప్పు, లేకపోతే వెరిఫై చేయాలి మేము. చేసేయండి. 20 సార్లు ఆలోచించొద్దు, 20 సార్లు మనుషులు తిప్పుకోమాకండి. ఏదైనా ఇబ్బంది ఉంటే మాకు చెప్పండి. నెక్స్ట్ ఎవరు? నెక్స్ట్ ఎవరు?
ఇప్పుడు ఉండు, అర్థమైందే? అయ్యా చెప్తా, మళ్ళీ చెప్తున్నాను.
ఎన్ని రోజులు పడుతుంది సాల్వ్ చేయడానికి? ఏడా వీఆర్ఓ
అప్లికేషన్
వస్తారు సార్, వాళ్ళని మనం తీసుకుంటాం డైరెక్ట్ తీసుకుంటాం.
వాళ్ళు ఎవరు అడ్రస్ చేస్తారు?
అది మనం ఇచ్చి మన విఆర్ ద్వారా మనం చేయించుకుంటాం.
అది ఏరు లేరు అంటున్నారు.
విఆర్ సార్ వచ్చి అలా వస్తారు సార్, వస్తారు.
ఇక్కడ గ్రీవెన్స్కి వచ్చిన వాళ్ళు లేరు అంటున్నారు.
గ్రీవెన్స్కి ఎవరు సార్ వచ్చేది? ఒక్కటన్నా క్లియరెన్స్ ఉంటే వస్తారు సార్. నమ్మకం కలిగితే ఎంఆర్ఓ
ఎంతమంది వచ్చారు గ్రీవెన్స్కి ఈరోజు? ఒకసారి చూపెట్టండి గ్రీవెన్స్కి వచ్చిన వాళ్ళు. అమ్మ గ్రీవెన్స్కి వచ్చిన వాళ్ళు రండి అమ్మ ఒకసారి.
ఎక్కడ హౌస్ అండి?
అన్ని రొటీన్గా వచ్చేది మొన్న 15 రోజులు
ఎన్ని యావరేజ్ ఎన్ని క్లోజ్ చేస్తావు ఫైల్స్?
పరమేశ్వరం
యావరేజ్గా వారు నెలకు ఒక 20 ఫైల్స్ దాకా పాస్బుక్స్ దాకా వస్తాయి సార్.
రాధాకృష్ణ అపార్ట్మెంట్.
అవన్నీ చేస్తాము. పీజీఆర్ఎస్ సర్జీస్ ఒక 30-40 దాకా వస్తాయి
కొద్దిగా అది నాకు స్కానర్ ఏదైనా పెడితే నేను కొట్టేస్తాను.
వచ్చినాయి ఎన్ని ఫైల్స్ వచ్చినాయి మీ టేబుల్ మీద?
స్కానర్ కానీ లేదనంటే ఎట్లా?
మీ టేబుల్ మీదకి గత 2
హలో,
సార్.
నెలల్లో ఎన్ని ఫైల్స్ వచ్చాయి, ఎంతమంది మిమ్మల్ని కలిశారు, మీరు ఎన్ని రిజాల్వ్
ఒక 60
ఇప్పుడే పెడతా.
చేశారు?
మొత్తము ఒక 60-70 పీజీఆర్ఎస్ అర్జీలు క్లోజ్ చేసాం సార్.
ఎన్ని
60-70 క్లోజ్ చేసాం సార్ ఈ 2 మంత్స్ నుంచి.
ఏంటి పీజీఆర్ఎస్?
పీజీఆర్ఎస్ అర్జీలు సార్ క్లోజ్ చేసాము. ఒక 30 దాకా పాస్బుక్స్ వచ్చి ఉంటాయి. పాస్బుక్స్ యాక్సెప్ట్గా ఉండేవి యాక్సెప్ట్ చేస్తాం సార్. మనం ఏదైనా సూచనలు రాస్తాము సార్, దాని మీద అంతకుమించి మనం ఎంత చేస్తాం. ఫైనల్గా తహసీల్దార్ డెసిషన్ బట్టి మనం చేస్తాం సార్. అది సార్ విషయం.
ఎంతసేపు ఉంటారు ఆఫీస్లో? మీ తహసీల్దార్ ఎంతసేపు ఉంటాడు ఇక్కడ?
సాయంత్రం దాకా ఉంటారు కదా సార్. సాయంత్రం ఉదయం నేనైతే 10 గంటలకు వస్తాను సార్.
ఎప్పుడు ఎన్ని గంటలకు వచ్చి ఎన్ని గంటల దాకా ఉంటారు?
ఉదయం సాయంత్రం 7 దాకా ఉంటాను సార్. నేను 7 7:30 దాకా ఉంటాను
సార్ ఆఫీసులో ఆడిపోతారు, ఆఫీసులోనే ఉంటారు, పని చేయరు. వీళ్ళకి వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఎవడైతే చేస్తారో దాన్ని ఇప్పుడు మనం అనేది తీసుకోకుండా ఉండి తరలా తిరిగి
విఆర్ఓలు ఎంతమంది?
9 మంది
ఏరు 9 మంది, ఏరు 9 మంది అని ఉండాల్సిందేడా విఆర్ఓలు?
అంతే సార్.
ఇతను హాస్పిటల్ సార్, మన హాస్పిటల్ స్థలం ఇచ్చిన వాళ్ళు వీళ్ళకి భూములు ఇచ్చారు.
ప్రతి సోమవారం ఇక్కడ గ్రీవెన్స్ డే చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎంఆర్ఓ గారు తర్వాత అక్కడి నుంచి వీడియో కాన్ఫరెన్స్ లో బీటీసీలో అక్కడ కలెక్టర్ గారి దగ్గర నుంచి అక్కడ మిగతా డిపార్ట్మెంట్ అన్ని వీడియో కాన్ఫరెన్స్ చేస్తా ఉంటే ఇక్కడ వీళ్ళు కూడా దాన్ని మానిటర్ చేస్తారు. ఇక్కడికి వచ్చిన వింజమూరు మండలం నుంచి వచ్చిన ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి గ్రీవెన్స్ పెట్టడం జరిగింది. నేను కూడా ఈరోజు అటెండ్ అవ్వడం జరిగింది. ఒకసారి ఎంఆర్ఓ ఆఫీసుని క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరిగింది. కొన్ని సూచనలు చేయడం జరిగింది. నీట్నెస్ గురించి, రికార్డ్ కీపింగ్ గురించి, రికార్డ్ మెయింటెనెన్స్ కానీ, లేకపోతే వాళ్ళు ఉన్న ఎన్విరాన్మెంట్ కానీ అవన్నీ కూడా సూచనలు చేయడం జరిగింది. వారు 1 వీక్ అయిన తర్వాత మళ్ళీ నేను విజిట్ చేస్తాను. మనకి ఎక్కువ రూరల్ అయినందువల్ల వింజమూరు మండలంలో రెవెన్యూ సమస్యలు అధికంగా ఉన్నాయి. వారికి నేను సూచనలు ఇవ్వడం జరిగింది. బీఆర్ఓ వాళ్ళకి కానీ, తర్వాత ఎంఆర్ఓ గారికి కానీ, అక్కడ ఉన్న ఎంప్లాయీస్ కానీ అందరికి సూచనలు ఇవ్వడం జరిగింది. ఒక టీం వర్క్ బిల్డ్ చేసుకోండి. ఇక్కడ ఎవరైనా రెవెన్యూ సమస్య మీద వచ్చినప్పుడు మొదట విఆర్ఓని కలిసి విఆర్ఓ ఫైల్ రెడీ చేసి ఎంఆర్ఓ గారికి ఇచ్చి నెలకి మనం ఎన్ని ఫైల్స్ క్లోజ్ చేస్తున్నాం, ఈ క్రిటికల్ సమస్యలు అంటే లాంగ్ టర్మ్ సమస్యలు కొన్ని ఉంటాయి. 10 ఏళ్ళ నుంచి, 15 ఏళ్ళ నుంచి, 20 ఏళ్ళ నుంచి ఉన్న సమస్యలు కొన్ని ఉన్నాయి. అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో వైసీపీ చేసిన నిర్వాహకాలు, వైసీపీ గవర్నమెంట్ లో జరిగిన నిర్వాహకాలు చాలా ఉన్నాయి. చాలా మందిని ఇబ్బంది పెట్టున్నారు, రికార్డు ఫార్మాట్ చేశారు, రకరకాల ప్రయోగాలు చేస్తున్నారు, రీసర్వేలు చెప్పి అది ఇది. సో వాటి గురించి కూడా సమస్యలు చాలా ఉన్నాయి. అవి కూడా మొత్తం నెలకి కొన్ని సమస్యలు ఇన్ని అని చెప్పి ఫైల్స్ మీ దగ్గర ఒక 400 పెండింగ్ ఉంటే లాంగ్ టర్మ్ సమస్యలు 400లో నెలకి నేను ఒక 10 సమస్యలు పరిష్కారం చేస్తాను, లేకపోతే 15 సమస్యలు పరిష్కారం చేస్తానని ఎంఆర్ఓ గారికి గైడెన్స్ ఇవ్వడం జరిగింది. వారు ఆలోచించి మొత్తం మళ్ళీ కూడా ఒక నెల అయిన తర్వాత మళ్ళీ ఒకసారి నేను గ్రీవెన్స్కి వస్తాను. ఇలాగా ప్రతి మాకు 8 మండలాల్లో 8 ఎంఆర్ఓ ఆఫీసులు ఉన్నాయి. అందరికీ గైడెన్స్ ఇచ్చి నెలకి కొన్ని ఒక 10-15 ఫైల్స్ కనుక క్లోజ్ చేయగలిగితే కొంతవరకు మన సమస్యలు పరిష్కారం చేసిన అవుతాం. ఒక సమస్య అవ్వదు, ఇది ఖచ్చితంగా అవ్వదు, దీనికి ఇష్యూ ఉంది అవ్వదు అనుకున్నప్పుడు దాన్ని ఫైల్ క్లోజ్ చేయడం అన్నా క్లోజ్ చేయాలి, లేదంటే నా దృష్టి కన్నా తీసుకొచ్చి, లేదంటే కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చి, అవసరమైతే రెవెన్యూ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ప్రయత్నం చేసి దానికి ట్రై చేయాలి. కానీ దాన్ని ఎక్కడో చోట బ్లాక్ చేయొద్దని చెప్పాము. కొన్ని పద్ధతులు మారాలి ఇక్కడ, అవి క్లియర్ గా వారికి చెప్పడం జరిగింది. తర్వాత కూడా మనం ఇంకా మిగతా ఎంఆర్ ఆఫీసులు కూడా విజిట్ చేయడం జరుగుతుంది రాబోయే రోజుల్లో కూడా. ఇంకొకటి, మేము ఈరోజు సుపరిపాలనలో తెలుగు కార్యక్రమంలో కూడా ఆ భాగంలో దాంట్లో కూడా తిరుగుతూ ఉన్నాము. ప్రజల సమస్యలు, ప్రజల దగ్గర నుంచి కొన్ని రెవెన్యూ సమస్యలు ఎక్కువ వినపడతా ఉన్నాయి. ఎనిమిది మండలాల్లో మనం ఎక్కడ పోయినా కూడా వాళ్ళ రెవెన్యూ సమస్యలు మన దగ్గర తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి రూరల్ కాబట్టి గత 20 ఏళ్లలో ఉన్న పెండింగ్ సమస్యలన్నీ ఎవరు వాళ్ళు పట్టించుకున్న పాపం పోలేదు. అందరూ ఆఫీస్ కూర్చునే వాళ్ళే కానీ ఒక ఫైల్ కూడా క్లోజ్ చేసిన పాపం పోలేదు. దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి మన నాయకులతో కూడా మాట్లాడడం జరిగింది. విలేజ్కి వెళ్ళినా, రీసర్వేకి వెళ్ళినా నాయకులను కూడా యాక్టివేట్ చేసి వాళ్ళ కూడా సజెషన్స్ తీసుకుని, ఎందుకంటే ఇప్పుడు కరెంట్ ఎవరన్నా ఎక్కడి నుంచో ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన ఎంప్లాయీస్ కి పూర్తిగా అవగాహన ఉండదు, ఆ విలేజ్ మీద అవగాహన ఉండదు, ఆ మండలం మీద అవగాహన ఉండదు. అందుకని అక్కడ ఉన్న గ్రామ పెద్దల అవసరం చాలా చాలా ఉంది. నేను క్లియర్ గా వాళ్ళకి చెప్పడం జరిగింది, గ్రామ పెద్దలు కలవండి, ఆ సమస్య పట్ల ఆ సమస్య ఏంది అనేది ముందు అర్థం చేసుకోండి. అక్కడికి వెళ్ళి సమస్య మనం అర్థం చేసుకోకుండా ఆ పేదరికమా లేకపోతే వాళ్ళు పేదలా లేకపోతే ధనవంతులా అనేది మనం అర్థం చేసుకోకుండా, ఆ సమస్య తీవ్రత అర్థం చేసుకోకుండా మనం సమస్యను పరిష్కారం చేయలేము. ఆ విధంగా వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. మరొకసారి మళ్ళీ ఇంకొక ధన్యవాదాలు.